లేదు.
ఒక విషయం సార్, కాంగ్రెస్ పార్టీలో గెలుస్తారు అనుకున్న కొంతమందికి, గెలిస్తే తిరిగి మా వైపు వస్తారనుకున్న కొంతమందికి కేసీఆర్ పది పదిహేను కోట్ల రూపాయలు ఫండింగ్ చేశారు. ఆ ఫండింగ్ చేసిన వాళ్ళలో jagga reddy కూడా ఉన్నాడు.
ఈ ప్రశ్న నువ్వు అడుగుడు నా దురదృష్టం. ఏమో ఇదో పెద్ద శాపం అయిపోయింది ఈ ప్రశ్నలకు. అమ్మ ఇంత కష్టపడి ఇంత బతుకు బతికి ఈ ప్రశ్నలు అంటే మీ తప్పు ఏముంది? ఎవరో అడుగుతూ మాట్లాడుతురు, నువ్వు అడుగుతున్నావు.
మాట్లాడే మేము మావి మా
అంటే ఎన్నికల ముందు మీరు
మీ కావు, ఎవరో అనుకుంటున్నారు.
కవిత్వాలు ఏమీ లేవు ఇక్కడ.
ఇప్పుడు నేనేమంటున్నా చెప్తున్నా,
కాదు సార్, ఎన్నికల ముందు ఎన్నికల ముందు మీరు బీఆర్ఎస్కి వెళ్తారన్న కూడా బాగా ప్రచారం జరిగింది, దానికి ఇది యాడ్ అయింది సార్ అది.
బీఆర్ఎస్లో పోతున్నాడు, దుంకుతున్నాడు, గంటకు దుంకుతాడు, రెండు గంటలకు దుంకుతాడు, సోషల్ మీడియాలో అది ఆడుకున్నారు, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా, ఈ పదిహేను కోట్లు తీసుకొని ఎలక్షన్ల పంచాయతీ ఏంది? jagga reddy పదిహేను కోట్లు తూక్తా ఏం సరిపోతాయి పదిహేను కోట్లు?
ఎంత సార్ మీ రేటు?
నేనే సంవత్సరానికి యాభై, నేనే సంవత్సరానికి పండుగలో పది కోట్లు పెట్టి ఐదేళ్లకు నాకు అప్పో సప్పో లేకపోతే రియల్ ఎస్టేట్ చేసి యాభై కోట్లు పెట్టేటోనికి ఎలక్షన్లో పదిహేను కోట్లు ఆడదక్కుతాయి? తక్కెళ్ళేస్తే కూడా పనికిరావు నాకు అవి. అట్లా కాదది. మీరు అడిగే ప్రశ్న మంచిదే, అనుమానంలో కొంత క్లారిటీ ఇవ్వడానికన్నా వస్తుంది మీ NTVలో.
ఇంకా కేసీఆర్ నుంచి పదిహేను కోట్లు వచ్చాయి, కానీ హరీష్ రావు ఇరవై కోట్లు పెట్టి మమ్మల్ని ఓడించాడు.
నాకు
డబ్బులు లేకే మీరు ఓడిపోయారని మీరు కూడా చాలా బాధపడ్డారు.
నేను బాధపడలే, ఓడిపోయినా అనే బాధ నాకు లేదు. ఆ ఓడిపోయిన ఒక్క సెకండ్లో చాలా సంతోషంగా ఇప్పటివరకు హ్యాపీగానే ఉన్నా. కానీ బ్యాడ్ టైం అంతే. ఇగో ఒకటి ఒక మాట చెప్తున్నా, గెలుపుకి ఏదో సంకలు గుద్దుకున్నాడు, ఓడిపోతే ఆ కారణాలు చెప్పడం వేస్ట్గా. ఓటమి ఓటమే, అది
ఇంకా హరీష్ రావు
కానీ కా- కానీ
అయిపోయాయి సబ్జెక్ట్గా.
హరీష్
jaggareddy గారు కానీ jaggareddy గారు మీరు గెలుపోవటం మామూలుగా ఈక్వల్గా అన్నట్టుగా మాట్లాడుతున్నారు, కానీ సంగారెడ్డి నుంచి మరోసారి పోటీ చేయనన్న ప్రకటన కూడా చేసినట్టున్నారు.
jagga reddy గారు జగ్గ jaggareddy గారు
ఎందుకు చేయాల్సి వచ్చింది?
చెప్పిన ఏడన్నా అఫీషియల్గా లేదు, రికార్డు ఉంటే చూపెట్టండి.
చెప్పినందుకే అడుగుతున్నాను సార్.
jaggareddy గారు ఏదైతే ప్రతిపక్ష
నేను నేను రికార్డు పరంగా ఉంటే అడగండి ప్రశ్న. నేను రాజకీయాలు ఇంకా నలభై ఏళ్ళు బతక ఇంకా నలభై ఏళ్ళు బతకాలి, ఇంకా నలభై ఏళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకునేటోడిని సంగారెడ్డిలో. నా వయసు యాభై ఎనిమిది.
రాష్ట్రం అంతా తిరుగుతా అక్కడ ఇంకా అక్కడ పోటీ చేసే ఆలోచన లేదు, రాష్ట్రం అంతా తిరుగుతా అన్నట్టున్నారు మీరు.
తిరుగుతా. లేదు, నేను ఎక్కడ కూడా మీకు రికార్డులో చెప్పలేదు.
jaggareddy గారు, మీరు
jaggareddy గారు jaggareddy గారు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలామంది అధికారులకు సంబంధించిన పేర్లు మేము రాసుకుంటున్నాం, అంతేకాకుండా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ చర్యలు తీసుకుంటాం అని చెప్పి చాలాసార్లు ప్రకటన చేశారు. అది మొదలైందంటారా?
బదులు కావాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ వచ్చిన సెకండ్ నెల గుండెలు వలిగిపోయి ఉంటాయి వాళ్ళకి. ఇంకా మేము ముట్టుకోవాల్సిన అవసరమే లేదు వాళ్ళని. ఆ రోజు ఏ అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన పోలీస్ అధికారులు కొందరు, ఐఏఎస్ అధికారులు కొందరు, మా నాయకులతో ఆడుకున్న వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ వచ్చిన ఒక సెకండ్లలో వాళ్ళు మారిపోయి ఉంటారు, మారిపోయారు.
వాళ్ళకి అదే పనిష్మెంట్గా వాళ్ళని ఏదో పిలిచి కొట్టాల్సి తిట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇక ఆటోమేటిక్ గవర్నమెంట్ చేంజ్ కాగానే వాళ్ళ యాక్టివిటీ అన్నీ మారిపోతాయి.
jagga reddy గారు, హరీష్ రావుకి జగ్గారెడ్డికి ఎక్కడ పంచాయతీ? బామార్దినేమో భుజాన్ని వేసుకొని మోసారు, బావనేమో మాటలతో ఎక్కుపెట్టారు.
ఆయన జిల్లా మంత్రిగా నన్ను దొక్కాలని చూసిండు, చూస్తున్నాడు. ఆ జిల్లాలో కాంగ్రెస్ నాయకుడిగా నీ సంగతి నేను చూస్తా అని అటాక్ చేసిన. ఇది రాజకీయమైనటువంటి పోరాటము కాబట్టి ఇది ఆ జిల్లాకు సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు ఆ జిల్లా ఆధిపత్య పోరు, రాజకీయ ఆధిపత్య పోరులో తప్పకుండా ఎప్పుడు నేను నిలదీస్తే నిలదీస్తూనే ఉంటా, అడ్డు పడుతూనే ఉంటా, అడ్డం వస్తే చూస్తూనే ఉంటా.
అదే హరీష్ రావుని జెడ్పీ హాల్లో శాలువాతో సన్మానం చేశారు.
జగ్గారెడ్డి గారు,
ఆయన మంత్రి, నేను ఎమ్మెల్యేని, తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
అప్పుడు అనిపించలేదా హరీష్ రావు నన్ను తొక్కేస్తున్నాడు తొక్కేశాడు అని?
మా ప్రజల కోసం నేను చెయ్యాలి, ఎందుకంటే బాధ్యత గల పోస్టు ఎమ్మెల్యే. మొదటిసారి యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మంచితనంతో మన హక్కులను సద్వినియోగపరిచే దాంట్లో ప్రజల కోసము మాట్లాడినా, సన్మానం చేసిన, ఆ ప్రయత్నం చెయ్యకుండా డైరెక్ట్గా అటాక్ చేస్తే ప్రజలు కూడా ఒప్పుకోరు. ప్రజల అభిప్రాయం మేరకే మొదటి ఎన్నికల్లో మొన్న గెలిచిన దాంట్లో ఆ సన్మానాలు చేయడం జరిగింది. రాజకీయ పోరాటము వేరు, అభివృద్ధికి సంబంధించిన బాధ్యతల బాధ్యతలు వేరు.
బావని కొట్టడానికి బామార్దిని అస్త్రంగా వాడుకున్నారు ఆ తొమ్మిదేళ్ళు, అయినా మీరు జైలుకు పోయారు.
ఏ బావలేడు, బామర్ది లేడు, ఏ ఆడవాళ్ళు ఇద్దరు బామర్ ఎవరు బావరు బామర్ది ఎవరు?
హరీష్ రావుకి సంబంధ
కేటీఆరా?
హరీషు, కేటీఆర్
హరీష్ రావు కాదని కేటీఆర్ పనులు చేస్తాడా? ఆ దమ్ము కేటీఆర్కు ఉందా?
అయితే సార్
హ-
నిండు
బామర్దుల పంచాయతీ.
హరీష్ రావు.
అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో చేతిలో ఇన్ని రిప్రజెంటేషన్స్ తీసుకొని సీఎంని గెలిచారు. కేటీఆర్ పక్కన.